Lord.
Jesus Christ is the same today, yesterday and today.
యేసుక్రీస్తు నిన్న నేడు నిరంతరం ఏకరీతి.
నిన్న నేడు నిరంతరమే.
Rejoice in the Lord.
Rejoice in the Lord always. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి.
ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించు.
ఫిలిప్పీలు 4:4. This is love for God, to obey his commands.
Okay, ఈరోజు చెప్పింది ఇది
You are the light of the Lord.
light, light World అంటే మీరు లోకానికి వెలుగై ఉన్నారు.
You are the light of the Lord.
Of the world. మత్తయి 5:14 14 వచనం.
మత్తయి సువార్త 5వ అధ్యాయము 14వ వచనం.
మీరు లోకానికి వెలుగై ఉన్నారు.
ఎస్, దేవునికి స్తోత్రం.
ఈ love, joy, peace, peace, patience, kindness, goodness, faithfulness, gentleness, self control.
Love, joy, peace, peace, goodness, faithfulness, gentleness, self.
అది ఆత్మఫలాలు.
9.
సంతోషం, ప్రేమ, సమాధానం, దీర్ఘశాంతం, దయాళత్వము, సాత్వికము, మంచితనము, అంతే.
చూసినప్పుడు చాలా విషయాలు మన జ్ఞాపకం వస్తూ ఉంటాయి. అనేకమైనటువంటి సంగతులు మన జ్ఞాపకం వస్తాయి. 14వ వచనాన్ని మనం ఒకసారి జ్ఞాపకం, చాలా విషయాలు ఉన్నాయి. చివరిగా ఈ 14వ వచనాన్ని ఒకసారి చదివి సహాయం చేయండి. నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయము ఆశ్చర్యము నాకు పుట్టుచున్నవి.
అందును బట్టి నేను నీకు
అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
చెల్లించుచున్నాను. నీ కార్యములు ఆశ్చర్యకరములు,
నీ కార్యములు ఆశ్చర్యకరములు.
ఆ సంగతి నాకు బాగుగా తెలిసి ఉన్నది.
ఆ సంగతి నాకు బాగుగా తెలుసు. నీవు అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడైనటువంటి వాడవని తెలుసు. ఎంత గొప్ప మర్మముతో కూడినటువంటి మాటలను మనకు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ఆయన సృష్టికర్త, మనుషులను సృష్టించినటువంటి సృష్టికర్త అయినటువంటి దేవుడు మనకు తెలుసు. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనము ఆది కాండాన్ని ఒక్కసారి మనం ముందుకు చూసినట్లయితే 1వ అధ్యాయము ఒకసారి 26వ వచనంలో ఆ మాట మనకు కనబడతా ఉంటుంది. ఆది కాండము 1వ అధ్యాయము 26వ వచనాన్ని ఒకసారి చదివి సహాయం చేయండి.
దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున
దేవుడు తన స్వరూపమందు మన పోలిక చొప్పున
నరులను చేయుదము. వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాకనియు పలికెను.
ఆకాశ పక్షులను, భూమి మీద ప్రతి జంతువును ఏలుదురుగాక అని పలికెను.
ఏలుదురు పలికెను.
చూసారా, సమస్తమును సృష్టించినటువంటి వాడు ఆయనే. మనల్ని సృష్టించినటువంటి సృష్టికర్త అయినటువంటి దేవుని నుండి మనం తప్పించుకోలేము.
ఇదే 2వ అధ్యాయము 7వ వచనాన్ని మనం ఒకసారి చూసినప్పుడు, దేవుడైన యెహోవా నేల మంటితో నరుని సృజించి నిర్మించి వాని నాసికారంధ్రములో జీవవాయువును ఊదగా.
దేవుడైన యెహోవా నేల మంటితో నరుని నిర్మించి వాని నాసికా రంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయెను.
ఇప్పుడు అర్థమైందా? ఆయన మనల్ని సృష్టించినటువంటి సృష్టికర్త అయినటువంటి దేవుడు కనుక ఆయన నుండి మనం ఎప్పుడు కూడా తప్పించుకోలేము. బైబిల్ లేఖనము మనకు తెలియజేస్తా ఉంది, ఆయన నుండి మనం ఎప్పుడు కూడా తప్పించుకోలేము, తప్పించుకోజాలము అని బైబిల్ లేఖనములో మనం చూస్తా ఉన్నాం. ఇదే ఆదికాండం 5వ అధ్యాయము 2వ వచనంలో మనం చదివినప్పుడు చాలా మర్మముతో కూడినటువంటి విషయం అక్కడ మనకు కనబడతా ఉంది. 2వ వచనాన్ని చదివి జ్ఞాపకం చేయండి.
ఆదాము 130 ఏండ్లు బ్రతికి తన
ఐదవ అధ్యాయము 2వ వచనం.
మగవానిగాను ఆడుదానిగాను వారిని సృజించి వారు సృజించబడిన దినమున
ఆడుదానిగాను వారిని సృజించి వారు సృజించబడిన దినమున ఆశీర్వదించి
వారిని ఆశీర్వదించి వారికి నరులని పేరు పెట్టెను.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మానవులమైన మనలను ఆయన సృజించాడు, మగవారిగాను ఆడవారిగాను. ఎంత స్పష్టంగా లేఖనం మనకు తెలియజేస్తుందో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆడదానిగాను వారిని సృజించి వారు సృజింపబడిన దినమున వారిని ఆశీర్వదించాడు. ఈ భూమి మీద మనుషులమైనటువంటి మనల్ని దేవుడు సృజించి మనల్ని ఆశీర్వదించాడు. ఆయన
ఈ దినము ఇంకొక మూడు విషయాలు చెప్పి ముగిస్తాను ఈ వర్తమానము. మరలా వచ్చినప్పుడు వేరొక వర్తమానంలోకి వెళ్ళొచ్చు. బహుశా మరలా వచ్చినప్పుడు హానోకును గురించిన వర్తమానం కానీ లేకపోతే దానియేలును గురించినది కానీ చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనకు ఒక విషయం ఏంటంటే ఈ 5 విషయాలతో పాటు ఇంకొక విషయం మనకుంది. హిజ్కియా ఎలాంటి వాడంటే దేవుని బిడ్డల యందు, దేవుని కార్యముల యందు, దేవుని సంఘమునందు ఆసక్తి కలవాడుగా మనకు కనపడుతూ ఉన్నాడు. దేవుని కార్యముల యందు, దేవుని పరిచర్యలో ఆసక్తి గలవాడుగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. చూద్దాం ఒక మాట, రెండవ దినవృత్తాంతాలు దయచేసి తీయండి. రెండవ దినవృత్తాంతాలు చూసారా, 29వ అధ్యాయము 3వ వచనం.
తీసాను. అతడు తన ఏలుబడి యందు మొదటి సంవత్సరము మొదటి నెలను యెహోవా మందిరపు తలుపులను తెరచి
యెహోవా మందిరము తలుపులను తెరిచి వాటిని బాగు చేసి
వాటిని బాగు చేసి యాజకులను లేవీయులను పిలువనంపి తూర్పుగానున్న రాజవీధిలో వారిని సమకూర్చి వారికి ఇలాగూ ఆజ్ఞ ఇచ్చెను: లేవీయులారా, నా మాట ఆలకించుడి.
నా మాట ఆలకించుడి,
ఇప్పుడు మిమ్మును మీరు ప్రతిష్ఠించుకొని
ఇప్పుడు మిమ్మల్ని మీరు ప్రతిష్ఠించుకొని
మీ పితరుల దేవుడైన యెహోవా మందిరమును ప్రతిష్ఠించి పరిశుద్ధ స్థలములో నుండి నిషిద్ధ వస్తువులనన్నిటినీ బయటికి కొనిపోవుడి.
చాలు. ఇక్కడ ఒక మాట ప్రత్యేకంగా చెప్పారు. ఏంటి అంటే, మొదటి నెలను యెహోవా మందిరపు తలుపులను తెరచి వాటిని బాగు చేసి. అంటే అన్ని దినాలు ఏం జరిగింది? మందిరము తలుపు మూయబడింది, మందిరము తలుపులు మూసివేయబడినాయి, ఆ తలుపులు విరగొట్టబడినాయి. అర్థమైందా? అంటే అప్పటి వరకు మందిరములో ఆరాధన అనేది లేదు, అప్పటి వరకు బలులు అనేవి లేవు. ఏ బలు లేవు? యెహోవా నామమున బలులు లేవు. మరి ఎవరు చేశారు ఈ ఘనకార్యం అంటే, యెహోవా మందిరములో ఆరాధన చేయకుండా, యెహోవా మందిరములో యెహోవా నామమును బట్టి అర్పణములు అర్పించకుండా, దహన బలులను, పాప పరిహారార్థ బలులను, సమాధాన బలులను, అపరాధ పరిహారార్థ బలులను నిషేధించింది ఎవరు అని మనం చూస్తే అది ఎవరో చేయలేదు, హిజ్కియా తండ్రే చేశాడు. హిజ్కియా తండ్రే ఆ ఘనకార్యం చేశాడు. అంటే ఆహాజు కాలంలో యెహోవా మందిరము మూసివేయబడింది. యెహోవా మందిర ఉపకరణములన్నింటినీ కూడా సిరియా రాజుకు కానుకగా ఇవ్వడం జరిగింది. యెహోవా మందిరములో ఉన్న వాటన్నిటిని నలగొట్టి ఆ బంగారమును, ఆ ఇత్తడిని, ఆ వెండిని వాటన్నింటిని కూడా సిరియా రాజుకు దానముగా కానుకగా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే సిరియా రాజు నుంచి రక్షించుకోవడానికి. అలాగే ఆహాజు రాజు చేసిన కొన్ని కార్యాలు ఎలా ఉంటాయంటే, తన పిల్లల్ని అగ్నిగుండంలో దాటించినట్టుగా బైబిల్లో చూడొచ్చు. తన పిల్లల్ని అగ్నిగుండంలో కాల్చివేసినట్టుగా కూడా మనం బైబిల్లో చూడొచ్చు. ఆ అగ్నిగుండం ఎవరి తరపున ఉందంటే బయలుదేవత పక్షముగా ఉన్న అగ్నిగుండం. అంటే బయలుదేవత కొరకు మందిరం కట్టించాడు ఆహాజు రాజు, బయలుదేవత కొరకు బలులు అర్పించాడు, బయలుదేవత కొరకు పండుగలు చేశాడు, బయలుదేవత కొరకు ఏమి చెయ్యాలో అవన్నీ కూడా చేశాడు. కానీ యెహోవా నామమును విసర్జించాడు.
చూడండి, అది కూడా చూపిస్తాను. 28వ అధ్యాయము, ఇదే దినవృత్తాంతాలు, రెండవ దినవృత్తాంతాలు 28వ అధ్యాయము. చూడండి, ఆయన గురించి ఒక మాట రాశారు 22వ వచనములో. ఆపత్కాలమందు అతడు యెహోవా దృష్టికి మరి అధికముగా అతిక్రమములు జరిగించెను, అట్లు చేసిన వాడు ఈ ఆహాజు రాజే. చూడండి, ఎవరైనా కష్టాలు వచ్చినప్పుడు దేవుని దగ్గరికి వచ్చేసి దేవుని దగ్గర మొర పెడతారు. కానీ ఈయనేం చేశాడు అక్కడ? ఇంకా అతిక్రమములు ఎక్కువ చేశాడు. అంటే దేవుని ఆజ్ఞల్ని మీరి ఆజ్ఞలకు ఎంత వ్యతిరేకంగా చేయాలో అంత చేశాడు. అలాగే ఇంకా మనం చూస్తే 28వ అధ్యాయం మొదటి 2 వచనాలు చూస్తే మనకు అర్థమవుతుంది. ఆహాజు ఏలనారంభించినప్పుడు 20 సంవత్సరముల వాడై యెరూషలేములో 16 సంవత్సరములు ఏలెను. అతడు తన పితరుడైన దావీదు వలె యెహోవా దృష్టికి యథార్థముగా, అక్కడ ఏం రాశారండి?
ప్రవర్తింపలేదు, ప్రవర్తింపలేదు, ప్రవర్తింపలేదు.
ప్రవర్తించినట్టుగా రాశారా? ప్రవర్తింపలేదు. మరి ఎలా ప్రవర్తించాడు? అతడు ఇశ్రాయేలు రాజుల మార్గములనందు నడిచి, ఎవరి మార్గంలో నడిచాడు? ఇశ్రాయేలు రాజుల మార్గంలో నడిచాడు.
ఇజ్రాయేలు రాజుల మార్గం
దావీదు ప్రవర్తనకు అనుకూలంగా నడవలేదు, దావీదు ప్రవర్తనను అనుసరించి నడవలేదు, యూదా రాజుల ప్రవర్తనకు సరిగా నడవలేదు. తను ఎలా నడిచాడు? ఉత్తర రాజ్యమైన ఇశ్రాయేలు రాజులు ఏ విధంగా ప్రవర్తించారో వారి ప్రవర్తనకు సరిగా నడిచాడు. మరి ఉత్తర రాజ్యపు రాజులు ఎలా ప్రవర్తించారంటే దేవుడు అంటేనే వారికి పడదండి. దేవునికి ఎంతగా దూరం జరగాలో అంత జరిగించారు. ఈ ఆహాజు రాజును బట్టి యూదా వారి మీదకి దేవుని కోపం వచ్చిందండి. మరీ ఘోరం. చాలా మంది అంటుంటారు కదా, ఒక్కళ్ళు తప్పులు చేస్తే మిగతా వాళ్ళకి ఏ ప్రాబ్లము అంటే, ఒక్కడు తప్పు చేస్తే అందరికీ, తెలుగులో ఒక సామెత ఉంది, ఒక్క బర్రె రుద్దుకొని అన్నింటికి
చూసినట్టు.
కదా, ఒక్కటి పూసుకొని అన్నింటికి పోస్తుంది. ఇప్పుడు ఈ బర్రె కూడా, ఆహాజ్ అనే బర్రె కూడా ఏం చేసింది? పాపాన్ని మూటగట్టుకొని అదంతటి ఎవరికి పంచాడు ఆయన? యూదా ప్రజలందరికీ పంచాడు. వారు కూడా పాపపు ఇష్టమైన క్రియలు చేయడానికి, యెజెబెలు ఎదుట బలులు అర్పించడానికి సిద్ధపడేలా చేశాడు. ఇక్కడ మనం ఉన్నాం, ఇక్కడ కూడా ఉన్నాడు ఆయన. అందుకనే యేసుక్రీస్తు ఒక మాట చెప్పాడు. ఏ మాట చెప్పాడు గుర్తుందా? ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున, గుర్తుకుందా ఈ మాట? ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున కదా. అంటే ఆయన ఎక్కడైనా ఉండగలడు, కానీ ఎందులోనూ ఉండడు. ఎందులోనూ ఉండడు. రాళ్లలో ఉండడు, రప్పల్లో ఉండడు, కుప్పల్లో ఉండడు, చెక్కల్లో ఉండడు, ఇనుములో ఉండడు, పాములో ఉండడు, తేలులో ఉండడు, పక్షిలో ఉండడు, దేనిలో ఉండడు. ఆయన సర్వాంతర్యామి కాదు, సర్వవ్యాపకుడు. ఆయన ఎక్కడైనా వ్యాపించగలడు. ఇప్పుడు ఇక్కడ ఉంటాడు, సూర్యాపేటలో ఆరాధన అయితే అక్కడ ఉంటాడు, ఢిల్లీలో ఆరాధన అయితే అక్కడ ఉంటాడు, బొంబాయిలో ఆరాధన అయితే అక్కడ కూడా ఉంటాడు, అమెరికాలో, జపాన్లో, ఎక్కడైనా, కొరియాలో ఎక్కడ ఆరాధన అయితే అక్కడ ఉండగలడు. ప్రతి స్థలంలో ఉండగలడు, కానీ పదార్థంలో ఉండడు. కానీ వాళ్ళు ఏమంటారు? మా దేవుడు ప్రతి దాంట్లో ఉంటాడు అని వాళ్ళు అంటారు. అందుకనే నేను అనుకుంటాను వాళ్ళు విగ్రహారాధన చేయడానికి కూడా ఒక కారణమేమో. ఎందుకంటే వాళ్ళ ఆలోచన అదే కదా. వాళ్ళ ఆలోచన ఏంటి? సర్వాంతర్యామి అంటే ఏ పదార్థంలోనైనా ఉండగలడు ఆయన. అందుకనే హిరణ్యకశిపుడు తీసేసి ఒక గదతో, పురాణాల్లో కథ అండి అది, నిజంగా జరిగిన కథ ఏం కాదు, పురాణాల కథ. గదతో దాన్ని ఏం చేశాడు? ఆ స్తంభాన్ని కొలగొట్టాడు, దాంట్లో బయటకు వచ్చేస్తుంది ఆయన. కానీ మన దేవుడు అలాంటి దేవుడు కాదండి. మన దేవుడు ఎక్కడైనా ఉండగలడు, కానీ ఎందులోనూ ఏ పదార్థంలోనూ ఉండడు. హల్లెలూయా. కాబట్టి ఆయన మన హృదయరాజే కానీ దేనికి రాజు కాదు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆహాజు దేవుని మందిరపు ఉపకరణములను సమకూర్చి వాటిని తెగగొట్టించి యెహోవా మందిరపు తలుపులను మూసివేయించి ఏం చేశాడు? అదే చూసారా, ఎవరు మూసారు తలుపులు? ఆరాధన జరగకుండా ఎవరు చేశారు? హిజ్కియా తండ్రి అయిన ఆహాజే. కానీ ఇక్కడ కొడుకు వచ్చేసి ఏం చేస్తున్నాడు చూడండి. కొడుకు వచ్చేసి ఏం చేస్తున్నాడు? మూడవ వచనంలో అతడు తన ఏలుబడి యందు మొదటి సంవత్సరములోనే, చూడండి, మొదటి సంవత్సరము మొదటి నెలలోనే ఆయన ఆరంభించింది. ఎప్పుడైతే పరిపాలన ప్రారంభించాడో మొదటి నెలల్లోనే ఆయన ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఏంటిది? నా తండ్రి చేత ముగించబడిన ఆలయంలోని తలుపులను ఏం చేస్తా నేను తెరుస్తా, నేను ఆరాధన ప్రారంభిస్తా. హల్లెలూయా. ఎంత గొప్ప మనసు అండి. నిజంగా హిజ్కియాని చూసినప్పుడు ఎంత ఆనందం కలుగుతుందో ఆయన ఆలోచనలు తలంపులు చూసినప్పుడు. ఇక్కడ చూడండి, వెంటనే వాడు ఊరుకున్నాడా? ఊరుకోలేదండి. తలుపులు తీశాడు, వాటిని బాగు చేయమని చెప్పేసి ఆజ్ఞలిస్తూనే ఉన్నాడు. బాగు చేయండి, పునఃప్రతిష్ఠించండి, ప్రతి ఉపకరణాన్ని పునఃప్రతిష్ఠించండి. వారిని గురి కొల్పాడండి. అంటే ఎంతగా దేవుని క్రియ చర్యలందు, దేవుని యొక్క పనుల యందు ఆసక్తి గలవాడు మనకు కనపడుతుంది.
ఆయన అదొకటే చేయలేదండి, పస్కా పండగ కూడా నిర్వహించాడు. అంతకుముందు ఎన్నడూ జరగనంత గొప్పగా పస్కా పండగ జరిగించినట్టుగా మనం ఈ బైబిల్లో చూడవచ్చు. చాలా గొప్ప పస్కా పండుగ. ఎంతగా పురిగొల్పాడంటే లేవీయులని, యాజకులని పురిగొల్పి దేవుని పరిచర్య కొనసాగేలా, ఇశ్రాయేలీయులు పాపము చేయకుండా, ఏది యూదా జనాంగం అంతా కూడా పాపము చేయకుండా తాను ఎన్ని చర్యలు చేయాలో దేవుని ఎదుట అన్ని చేశాడండి. హల్లెలూయా. అందుకనే ఆయన దేవుని పనులయందు, దేవుని పరిచర్యందు, సంఘమునందు ఆసక్తి గలవాడుగా కనపడుతున్నాడు. మనకి ఇంత ఆసక్తి మరి ఇంకెవరైనా కనబడుతుందా? ఇంకొక వ్యక్తిలో కనబడుతుందండి బైబిల్లో. వీళ్ళ దాంట్లోనే రాజుల్లోనే ఇంకొక వ్యక్తి ఎవరంటే యోషియా రాజు. యోషియా రాజు గురించి కూడా ఇదే సాక్ష్యం కనబడుతుంది మనకు. యోషియా రాజు కానుకలు పోగు చేస్తే చివరికి ఒక రోజు వచ్చేసరికి ఆ కానుకలను దాయడానికి స్థలం లేక ఇక దేవుడితో చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆలోచించారా? ఈ దినాన మనం కానుకలు వేయండి అంటే ఏదైనా దేవునికి సంబంధించిన కానుకలు అడిగితే చాలా కష్టం ఇవ్వడానికి. మనం ఉంచుకొని కూడా ఇవ్వం, లేకపోతే ఇవ్వడం తప్పే, ఇవ్వకపోవడం తప్పేం కాదు. ఉంచుకొని కూడా ఇవ్వని వాళ్ళు ఎంతోమంది, అది మాత్రం తప్పే. లేనప్పుడు అప్పు చేసి ఇవ్వమని ఏ సేవకుడు అడిగినా తప్పే, గుర్తుపెట్టుకోండి. ఏ సేవకుడైనా అప్పు చేసి ఇవ్వండి అని అంటే ఆ సేవకుడిని మీరు నమ్మకండి. కానీ ఉంచుకొని ఇవ్వకపోవడం మాత్రం పాపం, దేవుని పరిచర్య నిమిత్తం. అయితే ఆనాడు యోషియా పండగ చేయాలనుకున్నప్పుడు ఇశ్రాయేలీయులు యూదా జనం వచ్చే కానుకలట ఎక్కడ దాయాలో అర్థం కాక ఇక ఆపండి, తేకండి అని చెప్పాల్సిన పని. అలాగే కొత్త నిబంధనలో కూడా సంఘ పరిచర్య ఇంతగా ఆసక్తి గలవాడు ఒక వ్యక్తి కనబడుతున్నాడు మనకు. ఎవరా వ్యక్తి అంటే తిమోతి. ఫిలిప్పీ పత్రిక తీయండి చూద్దాం. ఫిలిప్పీ పత్రిక ఆయన గురించి ఎంత బాగా రాస్తారో మీరు గమనిస్తే అర్థమవుతుంది. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము దయచేసి తీయండి, 19 నుంచి చదవండి.
నేనును మీ క్షేమము తెలుసుకొని ధైర్యము తెచ్చుకొను నిమిత్తము తిమోతిని శీఘ్రముగా మీ యొద్దకు పంపుటకు ప్రభువైన యేసునందు నిరీక్షించుచున్నాను. మీ క్షేమ విషయమై
నిరీక్షించుచున్నాను, మీ క్షేమ విషయమై నిజముగా చింతించువాడు అతని వంటి వాడు ఎవడునో.
నిజముగా చింతించువాడు అతని వంటి వాడెవడునూ నా యొద్ద లేడు, నా యొద్ద లేడు.
చూడండి, పౌలు గారు సాక్ష్యం చెప్తున్నారు ఎవరి గురించి? తిమోతి గురించి.
ఫిలిష్తీయుల గురించి, వారి యొక్క క్షేమం గురించి, ఆ సంఘం గురించి ఆలోచించే వ్యక్తి తిమోతి తప్ప నాకు ఎవరు కనబడలేదు అన్నట్టుగా చెప్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం.
ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ క్షేమ విషయమై నిజముగా చింతించువాడు అతని వంటి వాడును నా యొద్ద లేడు అంటూ ఇంకేమంటాడంటే, అందరూ తమ సొంత కార్యములను చూచుకొనుచున్నారు కానీ యేసుక్రీస్తు కార్యములను
యేసుక్రీస్తు కార్యములను చూడరు.
అమ్మా కొద్దిగా బయట తీసుకుంటారు.
అందరూ సొంత కార్యాలే చూసుకుంటున్నారు. మన సంఘంలో కూడా చాలా మంది అలాగే ఉంటారు. దేవుని పని ఏదైనా వచ్చినప్పుడు వచ్చి పని చేద్దామని ఇష్టం ఉండదు చాలా మందికి. వాళ్ళే చేసుకుంటారు, మనకి ఎందుకు, పాస్టర్ గారు ఉన్నారు కదా, పాస్టర్ అమ్మ ఉన్నారు కదా, లేకపోతే సంఘంలో కొంతమంది ఉన్నారు కదా, వాళ్ళే చూసుకుంటారు, మనకెందుకు, మనది మనం తిందాం, మనది మనం పండుకుందాం. అందుకనే దేవుడు ఒక మాట అంటాడు, సోమరి చీమల యొద్దకు వెళ్ళమని. దేవుని పని అంటే ఆసక్తి ఉండదు. మనము యూట్యూబ్లో ఒక చిన్నది చూస్తాం, ఒక యూట్యూబ్లో కావచ్చు లేకపోతే వాట్సాప్లో కూడా వచ్చింది. ఒక స్త్రీ సంఘంలో మందిరాన్ని శుభ్రంగా కడుగుతూ ఉంటుంది. అక్కడి నుంచి ఒక వ్యక్తి పోతూ